ఎస్ఎస్సి సిపిఓ ఎగ్జామ్లో అడిగిన ఈ క్వశ్చన్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఇందులో ముఖ్యంగా ఏమి ఉందంటే A B C can do a work in sixteen thirty six forty eight days. A B C అనే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు సిక్స్టీన్ డేస్లో, థర్టీ సిక్స్ డేస్లో, ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ డేస్లో పనిని కంప్లీట్ చేశారు. ఏబీసీ స్టార్ట్ వర్కింగ్ టుగెదర్, ముగ్గురు కలిసి పనిని ప్రారంభించారు. After working four days A left, four days తర్వాత ఏ వెళ్ళిపోయాడు. Then after five days B also left, five days తర్వాత బి కూడా వెళ్ళిపోయాడు. In how many days C will complete the remaining work, మిగతా పనిని సి ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తుంది అని ఇక్కడ క్వశ్చన్. సో ఏ ఎన్ని రోజులు? Sixteen days. B ఎన్ని రోజులు పూర్తి చేస్తాడు? Thirty six days. C ఎన్ని రోజుల్లో? Forty eight. ఈ timeandwork ప్రాబ్లమ్స్లో మనం time total work and efficiency కనుక్కుంటే మనకి సొల్యూషన్ ఈజీగా ఉంటుంది. So total work total work కనుక్కోవాలంటే ఈ ముగ్గురు ఈ మూడింటికి ఎల్సిఎం చేస్తే మనకి టోటల్ వర్క్ వస్తుంది. అది ఎంత అంటే one forty four. Okay, so ఇప్పుడు నెక్స్ట్ వీటి efficiency. So total work one forty four, అది సిక్స్టీన్ డేస్లో పనిచేస్తుంది కాబట్టి దాని ఎఫిషియన్సీ నైన్ అవుతుంది. ఇది one forty four by thirty six ఎంత అవుతుంది? ఫోర్ అవుతుంది. ఇది one forty four by forty eight చేస్తే ఎఫిషియన్సీ త్రీ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఏమడిగాడు ఇప్పుడు మనకు? ఫోర్ డేస్లో ఏ వెళ్ళిపోతాడు, ఫైవ్ డేస్లో బి వెళ్ళిపోతాడు. సో ఇది టోటల్ వర్క్ అనుకుంటే మనకి ఫోర్ డేస్ వరకు ముగ్గురు కలిసి పనిచేసే పని చేస్తారు కంపల్సరీ ఫోర్ డేస్ వరకు. ఓకే, తర్వాత ఎవరు వెళ్ళిపోతారు? ఏ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఫైవ్ డేస్ వరకు, నెక్స్ట్ ఫైవ్ డేస్ వరకు ఎవరు చేస్తున్నారు? B plus C. Five days తర్వాత మనకి బి వెళ్ళిపోతాడు. రిమైనింగ్ మిగిలింది ఎవరు? సి మాత్రమే మిగిలాడు. ఇది ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు మనకి ఇక్కడ అడిగిన క్వశ్చన్. సో ఇలాంటి క్వశ్చన్ని మనం చేసేటప్పుడు సింపుల్ లాజిక్ మనకి అర్థమయ్యే విధంగానే మనం సొల్యూషన్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫోర్ డేస్ వరకు ఏ మరియు బి మరియు సి ముగ్గురు కలిసి పనిచేస్తారు కదా, సో దాని వర్క్ ఎంత అవుతుందంటే ముగ్గురి యొక్క ఎఫిషియన్సీ ఎంత? Nine plus four plus three ఎంత అవుతుంది? అది సిక్స్టీన్ అవుతుంది. సో ముగ్గురు సిక్స్టీన్ ఎఫిషియన్సీతో చేస్తారు కాబట్టి ఎన్ని రోజులు చేశారు? ఫోర్ డేస్ చేశారు. సో టోటల్ వర్క్ వీళ్ళు ముగ్గురు ఎన్ని రోజులు చేసినప్పుడు సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫోర్. ఓకే, నెక్స్ట్ ఆ తర్వాత ఏ వెళ్ళిపోయాడు. Next B plus C five days వరకు చేస్తారు. ఫైవ్ డేస్ తర్వాత బి వెళ్ళిపోతాడు కాబట్టి B plus C five days వరకు ఎంత అంటే అది B plus C efficiency four plus three seven, five days వరకు చేస్తారు కాబట్టి సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్. సో ఎంత అవుతుంది రెండు కలిపి మనకి Ninety nine. Ninety nine work అనేది ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ వరకు నైంటీ నైన్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కానీ మనకు టోటల్ వర్క్ ఎంత? One forty four. ఎంత వర్క్ కంప్లీట్ అయిపోయింది? Ninety nine. So one forty four ninety nine తీసేస్తే ఎంతవరకు మనకు మిగిలింది? ఫోర్టీన్లో నైన్ పోతే ఫైవ్, నెక్స్ట్ థర్టీన్, థర్టీన్లో నైన్ పోతే ఫోర్, ఇంతవరకు మాత్రం మిగిలింది. అంటే ఇది ఫార్టీ ఫైవ్ యూనిట్స్ మిగిలింది. ఫార్టీ ఫైవ్ యూనిట్స్ వర్క్ని మన సి ఎంత ఎఫిషియన్సీ చేస్తాడు? త్రీ ఎఫిషియన్సీతో చేస్తాడు. ఓకేనా? కాబట్టి ఎంత వస్తుంది? త్రీ వన్ జా త్రీ ఫిఫ్టీన్ జా. సో ఈ రిమైనింగ్ వర్క్ అంటే ఈ వర్క్ని సి అనే వ్యక్తి ఫిఫ్టీన్ డేస్లో చేస్తాడు. ఓకే, అర్థమైందా? ఓకే ఓకే ఈ క్వశ్చన్ ఆర్ఆర్బి జేఈ ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్ ఇది. సో క్వశ్చన్ చూద్దాం. A B C together can complete a work in X thirty forty five days. A B C అనే ముగ్గురు వ్యక్తులు ఒక పనిని ఎక్స్ రోజుల్లో, థర్టీ డేస్ రోజుల్లో, ఫార్టీ ఫైవ్ రోజుల్లో చేస్తున్నారట. Okay, B and C work together for six days. B మరియు సి కలిసి ఆ రోజులు పనిచేశారు. The remaining work, మిగతా పని work was completed by A alone in twelve days. Remaining పని అంటే మిగతా పని ఏ మాత్రమే ట్వెల్వ్ డేస్లో కంప్లీట్ చేశారట. So the value of X, X యొక్క విలువని కనుగొనండి. సో మనకి ముందులో ముందుగా ఏముందంటే ఏ వాల్యూ తెలియదు కాబట్టి బి తెలుసు, సి తెలుసు. ఎన్ని రోజులు చేస్తున్నారు? బి థర్టీ డేస్లో, నెక్స్ట్ సి ఫార్టీ ఫైవ్ డేస్లో చేస్తున్నారు. సో timeandwork కాబట్టి టోటల్ వర్క్ కనుక్కోవాలి. ఓకే, టోటల్ వర్క్ థర్టీకి ఫార్టీ ఫైవ్కి ఎల్సిఎం ఎంత అవుతుంది మనకి? నైంటీ అవుతుంది. బి యొక్క ఎఫిషియన్సీ త్రీ అవుతుంది, సి యొక్క ఎఫిషియన్సీ టూ అవుతుంది. ఓకే, సో బి మరియు సి ఇద్దరు కలిసి ఎన్ని రోజులు చేశారంటే మనకు work for together six days ఆ రోజులు చేశారు. కాబట్టి ఆ రోజుల్లో వీళ్ళు ఎంతవరకు కంప్లీట్ చేశారంటే వీళ్ళకి efficiency three plus two five అవుతుంది. సిక్స్ డేస్ కాబట్టి ఎంతవరకు థర్టీ థర్టీ యూనిట్స్ సంబంధించిన వర్క్ కంప్లీట్ చేశారు. So thirty units. Okay, remaining work అనేది ఎవరు చేశారంట? ఏ మాత్రమే చేశాడు. రిమైనింగ్ వర్క్ ఎంత అవుతుంది మనకి? టోటల్ వర్క్ ఎంత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత అండి? నైంటీ. సో అందులో థర్టీ ఇక్కడ అయిపోయింది కాబట్టి రిమైనింగ్ వర్క్ ఎంత అయింది? సిక్స్టీ. ఈ సిక్స్టీ యూనిట్స్ వర్క్ని ఎన్ని రోజులు చేశాడంట? టూ డేస్లో కంప్లీట్ చేశాడు. ఓకే, సో ఏమంటున్నారు అక్కడ? The value of X. Value of X అంటే మొత్తం వర్క్ని ఏ ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేశాడు అని మనం కనుక్కోవాలి. మొత్తం వర్క్ ఎంత? టోటల్ వర్క్ నైంటీ డేస్. ఎన్ని రోజుల్లో కంప్లీట్ అంటే ఎక్స్ రోజుల్లో కంప్లీట్ చేశాడు కాబట్టి కనుక్కోవాలి అది. ఇక్కడ చూడండి, సిక్స్టీ అనేది ట్వెల్వ్ అంటే ఎన్ని రేట్లు ఉంది ఇక్కడ? ఇంటూ ఫైవ్. ఓకేనా? సేమ్ నైంటీ దేంతో ఇంటూ చేస్తే మనకి నైంటీ వస్తుంది? ఎయిటీన్. ఎయిటీన్ని ఫైవ్ టైమ్స్ చేస్తే మనకు నైంటీ వస్తుంది కాబట్టి answer eighteen. Okay okay Delhi police ఎగ్జామ్లో అడిగిన ఈ క్వశ్చన్ గురించి డిస్కస్ చేద్దాం. సో మనకి చూడగానే ఈ క్వశ్చన్ చాలా లెంతీగా అనిపిస్తుంది కాబట్టి మనం ఎగ్జామ్ హాల్లో దీన్ని చూడ పైన పైన చూసి కూడా జస్ట్ స్కిప్ చేసేస్తాం. కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఇట్లాంటి లెంతీ క్వశ్చన్లు కూడా చాలా ఈజీగా సాల్వ్ అవుతుంటాయి. ఇప్పుడు చూద్దాం question. So in a press there are three types of printing machines. ఒక ప్రెస్లో మూడు ప్రింటింగ్ మిషన్స్ ఉన్నాయి ఏబిసి అని. A can print ten thousand pages in eight hours, B can do the same work in ten hours, C can do the same work in twelve hours. Okay, so A ఎన్ని గంటల్లో? ఎయిట్ అవర్స్. బి ఎన్ని గంటల్లో? టెన్ అవర్స్. సి ఎన్ని గంటల్లో? ట్వెల్వ్ అవర్స్లో కంప్లీట్ చేస్తున్నారు టెన్ థౌజండ్. సో మనకి టోటల్ వర్క్ ఎంత అవుతుంది? ఎయిట్ టెన్ ట్వెల్వ్. ఇక ఎల్సిఎం ఎంత అవుతుంది మనకు? వన్ ట్వంటీ వస్తుంది. ఓకే, సో ఏ యొక్క efficiency one twenty by eight చేస్తే ఫిఫ్టీన్ వస్తుంది. బి యొక్క ఎఫిషియన్సీ ట్వెల్వ్ వస్తుంది. సి యొక్క ఎఫిషియన్సీ టెన్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Machine A break down at లెవెన్కి లెవెన్కి మిషన్ ఏ అనేది బ్రేక్ బ్రేక్ డౌన్ అవుతుందంట. సో ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు? నైన్కి స్టార్ట్ చేశారు మార్నింగ్. సో లెవెన్ వరకు ఎవరెవరు పనిచేస్తారు? ఏబిసి కూడా పనిచేస్తుంటారు. కానీ లెవెన్కి ఏ అనేది ఫెయిల్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ ఎవరు పనిచేస్తుంటారు? బి మరియు సి మాత్రమే పనిచేస్తుంటారు. ఓకే, అదేమైంది next at twelve machine B break down. ట్వెల్వ్కి కరెక్ట్ మిషన్ బి కూడా బ్రేక్ డౌన్ అయిపోయింది. సో లాస్ట్లో ఎవరు చేస్తుంటారు? సి మాత్రమే చేయాలి. ఓకే, సో తొమ్మిదికి స్టార్ట్ అయింది, లెవెన్కి ఫస్ట్ బ్రేక్ డౌన్ వచ్చింది. ఎన్ని అవర్స్ ఉంది ఇక్కడ? టూ అవర్స్ గ్యాప్ ఉంది. ఈ టూ అవర్స్లో ఏబిసి ముగ్గురు కూడా ఎంత వర్క్ చేశారంటే చూస్తే మనం, so fifteen plus twelve plus ten ఎంత వస్తుంది మనకు? Thirty seven. Thirty seven efficiency. ఎంతసేపు చేశారు? టూ అవర్స్ చేశారు. సో ఎంత వస్తుంది? టూ సెవెన్ జా ఫోర్టీన్, టూ టూ జా సిక్స్, సెవెంటీ ఫోర్ వస్తుంది. ఓకే, సెవెంటీ ఫోర్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. Next B plus C. B plus C ఎంతసేపు చేశారు ఇక్కడ? లెవెన్ నుంచి ట్వెల్వ్ దాకా చేశారు, అంటే వన్ అవర్ చేశారు. బి ప్లస్ సి అంటే twelve plus ten twenty two.
Okay, twenty two units complete పని వాళ్ళు చేశారు. సో రిమైనింగ్ పని ఎవరు చేసినట్టు సిక్స్ సి మాత్రమే చేసింది. ఆ రిమైనింగ్ పని మనం కనుక్కుందాం. ఇప్పుడు వన్ ట్వంటీ ఉంది టోటల్ వర్క్, ఇక సెవెంటీ ఫోర్ తర్వాత ట్వంటీ టూ ఎంత అవుతుంది? సిక్స్టీ సిక్స్, ఇది నైన్, నైంటీ సిక్స్ అవుతుంది. ఓకే, సో నైంటీ సిక్స్ తీసేస్తే టెన్లో సిక్స్ పోతే four. Okay, next twelve, next eleven, eleven ఉంటుందంటే టూ, ట్వంటీ ఫోర్. ఓకే, టెన్లో సిక్స్ పోతే ఫోర్, ఇక్కడ లెవెన్ ఉంటుంది, టూ, ట్వంటీ ఫోర్ అవుతుంది. సో ట్వంటీ ఫోర్ యూనిట్ వర్క్ని మనము సి మాత్రమే చేస్తాడు కాబట్టి twenty four by two ten చేస్తే ఎంత వస్తుంది మనకి? టూ పాయింట్ ఫోర్ అంటే టూ అవర్స్, ఫోర్ అంటే zero point four into six చేయాలి, ఎంత వస్తుంది? Twenty four, twenty four minutes. అంటే ట్వెల్వ్ దాకా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎక్స్ట్రా మళ్ళీ ఎంత తీసుకుంటుంది మనకు? టూ పాయింట్ టూ ఫోర్ అంటే ఎంత? Option A two hours twenty four minutes దాకా తీసుకుంటుంది. Okay, U P S C C SAT twenty twenty ఫైవ్లో అడిగిన క్వశ్చన్ ఇది, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దీన్ని ఎలా సాల్వ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సో ముందుగా క్వశ్చన్ చూస్తే X can complete one by third of a certain work in six days. One by third వర్క్ని ఎక్స్ ఎన్ని రోజుల్లో? సిక్స్ డేస్లో చేస్తుంది కాబట్టి ఫుల్ వర్క్ అంటే త్రీ సిక్స్ జా ఎయిటీన్ డేస్లో. Y can complete one by third of the same work eight డేస్లో. వన్ బై థర్డ్ వర్క్ని ఎయిట్ డేస్లో అంటే ఫుల్ వర్క్ త్రీ ఎయిట్ జా twenty four days. Okay, next Z can complete three by fourth of the same work in twelve days అంటే త్రీ వన్ జా త్రీ ఫోర్ జా ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్ డేస్లో కంప్లీట్ చేస్తుంది. దీని యొక్క టోటల్ వర్క్ మనం ఫైండ్ అవుట్ చేద్దాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎయిటీన్ ట్వంటీ ఫోర్ సిక్స్టీన్ యొక్క ఎల్సిఎం మనకి వన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. ఓకే, సో ఎక్స్ యొక్క ఎఫిషియన్సీ ఎంత అవుతుంది మనకు? ఎయిటీన్ ఎయిట్ జా వన్ ఫార్టీ ఫోర్. Why యొక్క ఎఫిషియన్సీ ట్వంటీ ఫోర్ సిక్స్ జా వన్ ఫార్టీ ఫోర్. జెడ్ యొక్క ఎఫిషియన్సీ సిక్స్టీన్ నైన్ జా వన్ ఫార్టీ ఫోర్. ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే all of them work together for N days. Okay, ముగ్గురు కూడా ఎన్ రోజులు కలిసి పనిచేశారు అంటే ఎక్స్ why plus Z ఎన్ని రోజులు? N days. Okay, next the remaining work ఏమైందంటే ఎక్స్ జెడ్ అని ఇద్దరు కూడా క్విట్ అయిపోయారు. రిమైనింగ్ వర్క్ why మాత్రమే చేశాడు. ఎన్ని రోజుల్లో? ఎయిట్ టూ బై త్రీ డేస్లో. టోటల్ వర్క్ మనకి ఎలా ఉంది? One forty four. దీని నుంచి మన ఈక్వేషన్ నుంచి ఎన్ ఈజీగా కనుక్కోవచ్చు. Okay, so X Y Z వీటి యొక్క ఎఫిషియన్సీ ఎంత ఉంది మనకు? Eight plus six fourteen, fourteen plus nine twenty three అంటే twenty three N plus Y యొక్క ఎఫిషియన్సీ ఎలా ఉంది? సిక్స్. సిక్స్ ఇంటూ ఎన్ని రోజులు చేశారు? Eight two by three ఈ టోటల్ వర్క్ దేనికి ఈక్వల్? వన్ ఫార్టీ ఫోర్కి ఈక్వల్ అవుతుంది. Okay, so twenty three N plus three eight జా ట్వంటీ ఫోర్ ప్లస్ టూ ఎంత అవుతుంది? ట్వంటీ సిక్స్ బై త్రీ అవుతుంది. సో ఈ త్రీకి ఈ two six cancel. So two into ఇక్కడ ఎంత ఉంది మనకి? ట్వంటీ సిక్స్ ఉంది, అంటే ట్వంటీ సిక్స్ టూ జా ఫిఫ్టీ టూ. ఓకే, ఎంత అవుతుంది? One forty four. Fifty two అవతలకి వెళ్తే మనకి ఎంత వస్తుంది వాల్యూ? టూ ఫోర్టీన్లో నైంటీ టూ, అంటే twenty three ninety two by twenty three వేస్తే ఎంత వస్తుంది మనకు? ఫోర్, అంటే N value four. Okay, option B. ఈ ఈ క్వశ్చన్స్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే ఈజీ క్వశ్చన్లు అడిగే అవకాశాలు అయితే లేవు, కాబట్టి కొద్దిగా టఫ్గానే మనం నేర్చుకోవాలి. ఈ మిగతా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా ఈ విధంగా హై లెవెల్కి పెంచుకుంటూ మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా కవర్ చేసుకుందాం. Okay, thank you.